Kathamanjari శ్రావ్య సంచిక, నవంబర్ 2025. కథ సాహస బాలురు. రచన చిరంజీవి గంజం యశస్వి, 10వ తరగతి విద్యార్థి, NSKK high school, Firozguda. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. దిలీపు, వివేకు ఒకే పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులు. ఒకరోజు స్కూల్లో వాళ్ళ సోషల్ టీచరు వాళ్ళకి ఎల్ డొరాడో అనే నగరం గురించి చెప్పారు. వారిద్దరూ ఎంతో ఉత్సాహంతో ఆ పాఠం విన్నారు. అది వాళ్ళకెంతో నచ్చింది. ఆ రోజు వాళ్ళ పాఠశాల చివరి పనిదినం కావటంతో క్లాస్ అయిపోయాక టీచర్ దగ్గరికి వెళ్ళి ఆవిడిని ఎన్నో ప్రశ్నలు అడిగి తమ అనుమానాలు తీర్చుకున్నారు. ఆ రోజు నుండి సెలవులు కావటంతో మర్నాడు పొద్దున్నే దిలీపు వివేక్తో కలిసి గ్రౌండ్లో ఆడుకుని ఇంటికి చేరుకున్నాడు. దిలీప్ ఇంట్లో ఒక గదిలో ఎన్నో తరాల నుండి ఉన్న గ్రంథాలు మరియు ఇతర సామాన్లు ఉన్నాయి. దిలీపు వాళ్ళ అమ్మగారి అనుమతి తీసుకుని ఆ గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న వాటిని చూస్తూ ఒక తాళపత్ర గ్రంథం చూశాడు. దిలీప్ సంస్కృతం అప్పుడప్పుడే నేర్చుకుంటున్నాడు. ఆ గ్రంథంలో ఒక్కో తాళపత్రం మీద ఒక్కో శ్లోకం ఉంది. ఆ శ్లోకాలలో ప్రతి దానిలో ఒక సంఖ్య ఉందనే విషయం గమనించాడు. ఆ సంఖ్యలు 1 నుండి 20 వరకు ఉన్నాయి. కానీ అవి వరుసగా లేవు. వాటిని వరుసగా పెట్టి చూద్దామనుకొని వరుసలో పెట్టాడు. అప్పుడు జోరున గాలి వీచి ఆ తాళపత్రాలు బోర్లా పడ్డాయి. దిలీపు బోర్లా పడిన ఆ తాళపత్రాల వెనుక ఒక పటం ఉందని గమనించాడు. దానిని ఒక కాగితం మీద గీసి అక్కడ పెట్టి ఆ గది నుండి బయటికి వచ్చి తన పని చేసుకోవడానికి వెళ్ళాడు. గాలి బాగా వీచటం వల్ల ఆ పటం కిటికీ నుండి బయటికి ఎగిరిపోయింది. మర్నాడు పొద్దున్న వివేకు, దిలీపు క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు. అప్పుడు దిలీపు కొట్టిన బాలు పట్టుకోవడానికి వివేక్ వెనక్కి పరిగెడుతూ హఠాత్తుగా కింద పడ్డాడు. అది చూసిన దిలీప్ పరిగెత్తుకుంటూ వివేక్ దగ్గరికి వచ్చి ఏమైందని అడుగుతూ వాడి చేతిలో ఉన్న కాగితాన్ని గమనించాడు. ఆ కాగితం తన మొహం మీద పడటం వల్లే బంతిని పట్టుకోలేకపోయానని కింద పడ్డానని చెప్తాడు వివేక్. ఆ కాగితాన్ని పరిశీలించిన దిలీపు అది తను గీసిన పటమే అని, అది ఒక నిధిని సూచించేదని అనుకుంటున్నానని జరిగినదంతా చెప్పాడు. తరువాత వాళ్ళిద్దరూ కలిసి దిలీప్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ తాళపత్ర గ్రంథాలను చూసి వివేకు, ఆ నిధిని మనం వెతుకుదామా అని అడిగాడు. వెతికే ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకోవడం మంచిది అనుకున్నారు.
వాళ్ళ పొరుగింటిలోనే ఉంటున్న సంస్కృత లెక్చరరు ఉదయ్ అన్నని అడిగితే వివరాలేమైనా తెలుస్తాయేమో అని ఆలోచించి ఆ తాళపత్ర గ్రంథాన్ని తీసుకుని అతని దగ్గరికి వెళ్ళారు. ఉదయ్ ఆ గ్రంథాన్ని తీసుకుని ఒక్కొక్క శ్లోకాన్ని చదువుతూ దాని అర్థాన్ని వివరించసాగాడు. చివరి శ్లోకం చదువుతున్న ఉదయ్ ఆ శ్లోక రచనలో ఒక ప్రత్యేక తీరును గమనించాడు. ఆ తీరును అనుసరించి ఆ శ్లోకాలన్నిటినీ వెనక నుండి ముందుకు చదివాడు. దీనిని విలోమ కావ్య పద్ధతి అంటారు. ఈ గ్రంథము విలోమ కావ్య పద్ధతిలో వ్రాయబడింది అని వాళ్ళతో చెప్పాడు. అంటే ఏమిటి అని కుతూహలంగా అడిగారు దిలీపు, వివేకు. ఆ పద్ధతిని వివరిస్తూ ఉదాహరణగా దైవజ్ఞ సూర్య పండిత అనే కవి రచించిన రామకృష్ణ విలోమ కావ్యం గురించి వాళ్ళకి చెప్పాడు. అదేవిధంగా ఈ శ్లోకాలను వెనుక నుండి ముందుకు చదివితే ఒక కథ బయటపడింది. ఆ కథను ఉదయ్ పిల్లలకి చెప్పసాగాడు. అనగనగా పద్మనాభపురం అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యం యొక్క మహారాజు చనిపోయాడు. మంత్రుల సలహా మేరకు ఆ రాజ్యపు రాజకుమారి అయిన ఏకశిలాదేవికి స్వయంవరం ఏర్పాటు చేశారు. ఎన్నో దేశాల నుండి ఎందరో రాజులు ఆ స్వయంవరానికి విచ్చేశారు. ద్రవిడ దేశపు రాజైన విక్రమసింహుడి రాకకై ఎదురు చూస్తున్న ఏకశిలాదేవికి అతని దర్శనం కలిగింది. ఎంతో ఆనందంతో ఆమె విక్రమసింహుడిని వరించింది. ఈ విషయం తట్టుకోలేక సింహబలుడు, అంగబలుడు అనే ఇద్దరు సోదరులు అతనిపై దాడి చేస్తారు. విక్రమసింహుడు తన పరాక్రమంతో వాళ్ళిద్దరినీ ఓడించి ఏకశిలాదేవిని పరిణయమాడుతాడు. అలా కొన్ని రోజులు హాయిగా గడిచాయి. ఒక సంవత్సరం వర్షాలు పడక, పంటలు పండక, కరువు కాటకాలు రాజ్యమంతా వ్యాపించాయి. ప్రజలను ఈతిబాధల నుండి రక్షించడానికి మహారాజు విక్రమసింహుడు శివోపాసన చేయడానికి సింధు సాగర తీరానికి వెళ్ళాడు. తెల్లవారుజామున సంధ్యావందనం చేస్తూ అర్ఘ్యం వదలటానికి చేతిలోకి నీరు తీసుకోగా విక్రమసింహుని చేతిలోకి ఒక మణి వచ్చింది. ఎర్రటి రంగులో దగదగా మెరిసిపోతున్న ఆ మణిని చూసి సంభ్రమాశ్చర్యాలతో దానిని తీసుకుని తన రాజధానికి చేరాడు. ఆ మణిని తీసుకుని తమ ఆస్థాన పురోహితుడైన భవన్నారాయణ శాస్త్రి గారిని కలిసి ఆ మణిని గురించి వివరించమని అడిగాడు. బదులుగా శాస్త్రి గారు ఆ మణి గురించి ఇలా వివరించారు. నీకు దొరికిన మణి సామాన్యమైనది కాదు. ఇది శ్రీకృష్ణుని శమంతకమణి. అది చివరిగా అక్రూరుని వద్ద ఉండేది. ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోయినప్పుడు ఆ మణి కూడా సముద్రాన్ని చేరింది. నీ అదృష్టవశాత్తు ఆ మణి ఇప్పుడు నీకు దొరికింది. ఈ మణి ఏ రాజ్యంలో ఉంటుందో ఆ రాజ్యం సస్యశ్యామలంగా సుభిక్షంగా అలరారుతుందని ప్రతీతి అని చెప్పాడు.
పురోహితుడు విక్రమసింహుడికి ఈ విషయం చెప్తున్నప్పుడు విక్రమసింహుడి మహామంత్రి అయిన ఉగ్రసేనుడు ఈ మాటలన్నీ విన్నాడు. తన కూతురుని వివాహం చేసుకోలేదని విక్రమసింహుడి మీద కోపంతో ఉన్న ఆయన సింహబలుడిని కలిసి ఈ మణిని గూర్చి అతనికి చెప్పాడు. ఈలోగా విక్రమసింహుడు ఆ మణిని ఉపయోగించి తన రాజ్యంలో ఉన్న ప్రజలందరి కష్టాలు తీర్చాడు. ఉగ్రసేనుడు సింహబలుడికి ఆ మణి గురించి చెప్పడం విన్న విక్రమసింహుని వేగు విక్రమసింహుడికి ఆ విషయం అంతా చెప్పాడు. విక్రమసింహుడు ఏకశిలాదేవికి జరిగినదంతా చెప్పాడు. ఇద్దరూ ఆలోచించి ఆ మణిని, ఆ మణి వల్ల వచ్చిన బంగారాన్ని అడవి మధ్యలో ఉన్న గుహలో దాచిపెడదామని అనుకున్నారు. దాచిన స్థలాన్ని శత్రు దుర్భేద్యం చేయదలిచి భవన్నారాయణ శాస్త్రి గారి వద్దకు వెళ్ళి ఈ వృత్తాంతమంతా వివరించాడు. అది విన్న భవన్నారాయణ శాస్త్రి గారు మణిని బంగారాన్ని దాచాక ఆ గుహని ద్వారాలతో ముయ్యమని చెప్పాడు. ఆ ద్వారాలకు నాగబంధనం వేస్తానని అన్నాడు. మహారాణి ఏకశిలాదేవి నమ్మిన బంటులైన కోటయ్య భద్రయ్యలను తీసుకుని మహారాజు విక్రమసింహుడితో పాటు భవన్నారాయణ శాస్త్రి గారు అడవి మధ్యలో ఉన్న ఆ గుహ వద్దకు చేరుకున్నాడు. ఆ గుహలో కొంత దూరం వెళ్ళాక ఒక దగ్గర మట్టిని తవ్వి భూమి లోపలికి ఒక మార్గం ఏర్పాటు చేశారు కోటయ్య భద్రయ్య. ఆ ప్రదేశంలో 3 గదులను తయారు చేసి ఒకటవ గదిలో, మూడవ గదిలో బంగారం, వజ్రాలు, ఖనిజాలు, రత్నాలు పెట్టారు. మధ్యలో ఉన్న రెండవ గదిలో శమంతకమణిని పెట్టారు. ఈ గుహ నుండి భద్రయ్య వాళ్ళ ఇంటికి ఒక సొరంగ మార్గం ఏర్పాటు చేశారు. పురోహితుడు నాగబంధం కోసం చేయవలసిన యజ్ఞానికి కావలసిన వాటిని సిద్ధం చేసుకున్నాడు. ఈలోగా ఒక భటుడు ఎంతో వేగంతో ఆయాసపడుతూ ఆ గుహలోకి వచ్చి సింహబలుడు రాజ్యంపై దాడి చేశాడనే విషయాన్ని విక్రమసింహుడికి చెప్పాడు. విక్రమసింహుడు కోటయ్య భద్రయ్యలను యజ్ఞానికి కాపలాగా ఉంచి ఏకశిలాదేవితో పాటు యుద్ధం చేయడానికి వెళ్ళాడు. పురోహితుడు యజ్ఞం సమాప్తి చేసి ఆ ద్వారాలకు నాగబంధనం వేశాడు. ఈ నిధి ఇక్కడే గుప్తమైపోతే రాబోయే తరాలకు ఉపయోగపడదు అనే ఆలోచనతో ఆ నిధిని చేరే మార్గాన్ని సూచిస్తూ 20 తాళపత్రాల మీద ఒక పటం గీశాడు. పత్రాలు వరుసగా ఉంటే ఆ పటం తేలికగా తెలిసిపోతుందని వాటి వరుస క్రమాన్ని కలగాపులగం చేశాడు. ఒక్కో తాళపత్రం మీద ఒక్కో శ్లోకం రాసి ఆ శ్లోకాల్లో అది పటంలో ఎన్నో భాగమో తెలిపే సంఖ్యను వ్రాశాడు. వాటిని తాడితో కట్టి ఒక తాళపత్ర గ్రంథాన్ని తయారు చేశాడు. ఆ గ్రంథాన్ని సరియైన వారి చేతిలోకి చేర్చి నిధిని ప్రజలకు ఉపయోగపడేలా చెయ్యమని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు.
ఈ పని ముగిసేసరికి యుద్ధంలో మహారాజు మహారాణి వీరమరణం పొందారన్న వార్త భావనారాయణ శాస్త్రి గారికి తెలిసింది. అంతలోనే సింహబలుడు తన సైన్యంతో కూడి ఆ గుహ వద్దకు వచ్చాడు. ఆ సేనలో ఒక సైనికుడు గుహలోకి విసిరిన బల్లెం పురోహితుడికి తగిలి ఆయన చనిపోతూ కోటయ్య భద్రయ్యల చేతిలో ఆ తాళపత్ర గ్రంథాన్ని ఉంచి దానిని ఎక్కడైనా భద్రంగా దాచిపెట్టమని చెప్పాడు. భద్రయ్యని ఆ పని మీద పంపి తాను రాజుపురోహితునితో ఉండిపోయాడు కోటయ్య. భద్రయ్య ఆ సొరంగ మార్గం ద్వారా చెరువు దగ్గర ఉన్న తన ఇంటికి వెళ్ళి ఆ తాళపత్ర గ్రంథాన్ని దాచి వెనుకకు బయలుదేరాడు. సింహబలుడితో అతని సైన్యంతో జరిగిన యుద్ధంలో కోటయ్య అంగబలుడిని చంపగా అతన్ని తిరిగి వచ్చిన భద్రయ్యను కూడా సింహబలుడు చంపేశాడు. సింహబలుడు అతని సేన ఆ మూడు ద్వారాలను తెరవడానికి ఎంత ప్రయత్నించినా వారు ఆ నాగబంధాన్ని విప్పలేకపోతారు. దాంతో వారు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోతారు. ఆ తాళపత్ర గ్రంథం భద్రయ్య ఇంట్లో భద్రంగా ఉంది. ఇలా కథ చెప్పడం ముగించాడు ఉదయ్. అప్పుడు దిలీప్కి తమ ఇంటి సమీపంలో ఉన్న చెరువు దగ్గర ఉన్న ఇల్లు గుర్తుకొచ్చింది. ముగ్గురూ కలిసి ఆ ఇంటి దగ్గరికి వెళ్లారు. చాలా సమయం పాటు సొరంగ మార్గం కోసం వెతికారు. వివేకు అక్కడ ఉన్న ఒక తులసి కోట మీద చెయ్యి వేయగానే ఆశ్చర్యంగా ఆ తులసి కోట వెంటనే వెనక్కి వెళ్ళింది. అక్కడే ఆ గుహకు వెళ్లే సొరంగ మార్గం ఉంది. ఆ మార్గం ద్వారా వెళ్ళి ముగ్గురు గుహకు చేరుకున్నారు. అక్కడ నాగబంధం వేసిన మూడు ద్వారాలను చూశారు. నాగబంధాన్ని విప్పేందుకు గరుడ మంత్రమే దారి అని ఉదయ్ పిల్లలకి చెప్పాడు. కానీ ఆ మంత్రం ఉదయ్కి తెలియదు. ఒకసారి తాళపత్ర గ్రంథాన్ని పరిశీలిస్తే దానిలో ప్రతి శ్లోకంలోని పాదం యొక్క మొదటి అక్షరాలన్నీ కలిపితే అదే గరుడ మంత్రమని ఉదయ్కి అర్థమైంది. పిల్లలతో పాటు ఆ గరుడ మంత్రాన్ని ప్రతి ద్వారం దగ్గర ఒక్కోసారి చదివి ఆ నాగబంధాన్ని విప్పాడు. ఆ ద్వారాలలో బంగారం, రత్నాలు, వజ్రాలు మొదలైనవన్నీ ఉన్నాయి. మధ్యలో ఉన్న ద్వారంలో శమంతకమణి ఉంది. వెంటనే ఉదయ్ ఈ విషయం తనకి తెలిసిన ఒక ప్రభుత్వాధికారికి చెప్పాడు. ఇదంతా అయిపోయేటప్పటికీ మర్నాడు తెల్లవారిపోయింది. ఆ రోజు సూర్యగ్రహణం. ఆ సమయంలో బయటకు వెళ్ళకూడదని ఉదయ్ పిల్లలకి చెప్పాడు. అందుకని గ్రహణం అయిపోయిన తర్వాత బయటకు వెళదామని చెప్పాడు. గ్రహణం అయిపోయే సమయానికి ఉదయ్ మరియు పిల్లలు గుహ నుండి బయటకు వచ్చారు. వివేక్ చేతిలో శమంతకమణి ఉంది. గ్రహణం విడుస్తున్నప్పటి సూర్యుడి మొదటి కిరణం ఆ మణి మీద పడటంతో ఆ మణి గాలిలోకి ఎగిరి నేరుగా సూర్యుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రభుత్వానికి ఆ నిధిని అప్పచెప్పినందుకు పిల్లలకు వారు చదవదలిచినంత వరకు ఏ చదువైనా ఖర్చును తామే భరిస్తామని ప్రభుత్వం చెప్పింది. పిల్లలిద్దరి పేరా వారి భవిష్యత్తుకు చెరో 25 లక్షలు బ్యాంకులో జమ చేయటమే కాక ఆ సంవత్సరం సాహస బాలల పురస్కారం వాళ్ళిద్దరికీ ప్రకటించింది.
దిలీపు వివేకుల సంబరం అంబరాన్ని అంటుకుంది. వాళ్ల తల్లిదండ్రులు వాళ్ళని చూసి ఎంతో గర్వపడ్డారు. పాఠశాలలో వాళ్ళు హీరోలయ్యారు. ఇక వారికి సహాయపడిన ఉదయ్కి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఇల్లు కట్టుకునేందుకు స్థలాన్ని కూడా మంజూరు చేసింది ప్రభుత్వం. ఆ నిధితో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది ప్రభుత్వం. Kathamanjari శ్రావ్య సంచిక, నవంబర్ 2025. కథ సాహస బాలురు. రచన చిరంజీవి గంజం యశస్వి, 10వ తరగతి విద్యార్థి, NSKK high school, Firozguda. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి.